తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిర్మల్ జిల్లాలో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. పదమూడేళ్ల బాలుణ్ణి పబ్జీ గేమ్ బలి తీసుకుంది. పబ్జీకి బానిసవ్వడంతో తండ్రి మందలించాడు. ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు ఆ బాలుడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. పబ్జీ యువతలో, ముఖ్యంగా విద్యార్థుల్లో రోజు రోజుకి పెరుగుతున్న ఈ గేమ్ పిచ్చి ఎన్నో కుటుంబాలను విషాదంలోకి నెడుతుందని చెప్పుకోక తప్పదు. ఆడుతూ పాడుతూ ఉండాల్సిన ఓ యువకుడు పబ్జీ గేమ్ మాయలో పడి ప్రాణాలు తీసుకున్న ఘటన నిర్మల్ జిల్లాలో తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ దుర్ఘటన నిర్మల్ జిల్లా భైంసాలో జరిగింది. హైదరాబాద్కు చెందిన భేతి సంతోష్ అనే వ్యక్తి భైంసాలో చిరు వ్యాపారం చేసుకుంటూ జీవిస్తూ ఉన్నాడు. ఆయనకు పదమూడేళ్ల రిషేంద్ర అనే కుమారుడున్నాడు. రిషేంద్ర తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. అయితే అతడికి పబ్జీ గేమ్ అంటే పిచ్చి. గంటల కొద్దీ ఫోన్లో పబ్జీ ఆడడం రిషేంద్రకు ఒక అలవాటుగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. కొడుకు పబ్జీకి బానిసవ్వడం చూసి తండ్రి సంతోష్ తీవ్రంగా కలత చెందాడు. చదువుపై శ్రద్ధ పెట్టమని, గేమ్స్ తగ్గించమని పలుమార్లు మందలించాడు కూడా. ఈ విషయంలో తండ్రి కొడుకు మధ్య తరచూ వాదనలు జరిగేవట. సోమవారం కూడా ఇదే విషయమై తండ్రి సంతోష్ కొడుకు రిషేంద్రను మందలించాడు. తండ్రి మందలింపుతో తీవ్ర మనస్తాపానికి గురైన రిషేంద్ర ఇంట్లో ఎవ్వరు లేని సమయంలో ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అంటే ఇక్కడ మనం ఒకటి గమనించాలి, అంటే పబ్జీ గేమ్కి ఆ పిల్లగాడు ఎంత ఎడిక్ట్ అయ్యాడో కూడా ఇక్కడ మనం గమనించాలి. అంటే ఉరి వేసుకునే థాట్స్ వచ్చాయి అంటే తండ్రి మందలించాడు, బాగా చదువుకోనైనా నువ్వు గేమ్స్ తగ్గించు అని చెప్పినంత మాత్రాన ఉరి వేసుకోవాల్సిన అవసరం ఏముంది? అంటే పబ్జీ గేమ్కి పిల్లలు ఇంత అలవాటు పడ్డారు. అంటే పేరెంట్స్ కూడా ఇక్కడ మనం తొమ్మిదో తరగతికి వచ్చాడు, ఆ పిల్లగాడికి ఒక పదమూడేళ్ళు ఉన్నాయి, అయినా కూడా మనం పేరెంట్స్ గమనించాలి. ఫోన్ ఇవ్వచ్చు, ఇచ్చిన తర్వాత తను ఫోన్లో ఏం చేస్తున్నాడు, ఏం ఆడుతున్నాడు అని ఫస్ట్ నుంచి మనం కంట్రోల్లో పెడితే ఈరోజు వాళ్ళ ఆత్మహత్యకి పాల్పడేంత అవకాశం రాదేమో. ఒకసారి పేరెంట్స్ కూడా ఆలోచించాలి. అంటే ఫుల్గా దాంట్లో మునిగిపోయి తేలలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఇంతే చేస్తారేమో. ఒకసారి పేరెంట్స్ కూడా ఆలోచించాలి. ఫోన్లు ఇచ్చేసి వదిలేయకుండా వాళ్ళ ఇష్టానికి మనం కూడా గమనిస్తూ ఉండాలి పిల్లల్ని. ప్రాణాలు తీసుకునే రిషేంద్రను చూసి కుటుంబ సభ్యులు ఈరోజు శోకసంద్రంలో మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. Not only ఈరోజు ఈ అబ్బాయి, చాలామంది ఇట్లాంటి యువత ఇంకా గేమ్స్, ఆన్లైన్ గేమ్స్కి అలాగే ఆన్లైన్ బెట్టింగ్లకి పాల్పడుతూ కూడా ఈరోజు ప్రాణాలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రాణాలు క్షణంలో తీసేసుకుంటాం బట్టి కుటుంబాన్ని కుటుంబానికి అది ఒక పర్సన్ లేనిది తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. ఆ ప్లేస్ని ఎవరు కూడా భర్తీ చేయలేరు. కాబట్టి యువత చాలా వరకు ఆలోచించాలి, మనం ఏం చేస్తున్నాం, ఎందుకు అంటే పక్కకు పడేస్తే పోయేదాన్ని మళ్ళీ మనం అంటించుకొని దాన్ని ఎందుకు ఇంత రాద్ధాంతం చేసుకుంటున్నాం, ప్రాణాలు పోయేదాకా ఎందుకు తెచ్చుకుంటున్నాం అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఈరోజు ఆ పేరెంట్స్ కడుపు కోత ఎవరు తీరుస్తారు? చనిపోయిన వాళ్ళు బాగానే ఉంటారు, కానీ ఆ లోటు ఇంట్లో ఎప్పటికీ కనిపిస్తుంది కదా. యువత కొంచెం ఆలోచించాలి, చదువు మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలి. అంటే ఒకప్పుడు అంటే చెప్పచ్చో లేదో తెలియదు, అంటే మా చిన్నప్పుడైతే మేము పిల్లలతో ఆడుకునేది, గ్రౌండ్లోకి వెళ్ళి లేకపోతే పీటీ టైంలో ఆడుకుని తర్వాత వీధిలో ఉండే పిల్లలతో ఆడుకునేవాళ్ళం. ఒక గంట చదువుకున్న ఒక గంట ఆడుకునేవాళ్ళం. కానీ ఈ రోజులో ఇరుగు పొరుగు వాళ్ళతో ఆడడమే మానేశారు పూర్తిగా. అంటే only mobile mobile mobile, YouTube, games, online bettings ఇవి తప్పితే ఈరోజు పిల్లల్లో ఇంకోటి ఏం కనిపించట్లేదు. గ్రౌండ్స్కి పంపిస్తున్నారా పిల్లల్ని ఆడుకోవడానికి? ఈరోజు అపార్ట్మెంట్స్, ఫ్లాట్స్ అన్నీ వచ్చేసిన తర్వాత ఈరోజు పిల్లలు ఎక్కడ బయట ఆడుకుంటున్నారు? తిరిగి వాళ్ళని రూముల్లో వేసేసి బంధించేసి వాళ్ళకి ఫోన్లు ఇచ్చేసి పుస్తకాలు పడేసేసి ఇది కరెక్టేనా? పేరెంట్స్ కూడా ఏం చేస్తున్నారు అనేది కూడా మనం కూడా ఆలోచించాలి. అంటే వాళ్ళని మందలించాలి, కానీ ఆ మందలింపులో కూడా వాళ్ళని ఎలా మనం ట్రైన్ చేయాలి, ఏ విధంగా నచ్చజెప్పాలి పిల్లలకి అనేది కూడా ఒకసారి పేరెంట్స్ ఆలోచించాలేమో, ఒకసారి ఆలోచించండి. స్థానికులు, బంధువులు కూడా ఆ కుటుంబాన్ని ఓదార్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ విషయం తెలుసుకున్న భైంసాపట్టణ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే ప్రారంభించారు. ఏదేమైనా పబ్జీ వ్యసనం వల్ల ఓ తల్లిదండ్రులకు తీరని పుత్రశోకం అయితే మిగిలిందని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. పేరెంట్స్ మీరు కూడా ఆలోచించండి, యువత మీరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే మనం కని పెంచి పెద్దవాళ్ళకి ఏమి ఇస్తున్నాం రిటర్న్గా? మనం తెలిసి తెలియని వయసు పదమూడేళ్ళు అంటే పదమూడేళ్ల బాలుడికి ఈరోజు ఏం తెలుస్తుందంటే అది ఆత్మహత్య చేసుకునే ఏజా? తప్పటడుగులు వేయకూడదు అనే కదా ప్రతి పేరెంట్స్ కూడా కోరుకుంటారు. మనం కూడా ఏం ఆలోచిస్తున్నాం, ఎటుపోతున్నాం, ఒకసారి ఆలోచించండి. గేమ్ పక్కకు పడేస్తే పోయేది, కానీ ప్రాణం తిరిగి వస్తుందా? పేరెంట్స్ కూడా ఆలోచించాలి, పిల్లలు కూడా ఆలోచించాల్సిన సమయం.
హైదరాబాద్లో హాస్పిటల్లో ఎంఆర్ఐ స్కాన్లు వాళ్ళు చెప్పినవి అన్నీ చేశాము.
భైంసాలో
ఇక్కడికి వచ్చిన తర్వాత నిర్మల్లో మనోవైద్యం డాక్టర్
ఇది మా హైదరాబాద్ వాళ్ళ కొడుకు
బంగారు సుధీర్ గారు, is a neuro psy psychiatrist, ఆయన దగ్గరికి వెళ్ళాము. కౌన్సిలింగ్ అయ్యింది. బట్ స్టిల్ అతని దగ్గర కూడా వాదించాడు, నేను పబ్జీ డైలీ టెన్ అవర్స్ ఆడతాను అని. డాక్టర్ చెప్పాడు వన్ టూ అవర్స్ ఆడు బాబు అన్నాడు.
ఈయన్ని భైంసాలనే చేసేస్తారు.
కానీ ఆడు ఇన్కేస్ అంటే అరగంటగా మాట్లాడుతున్నాడు డాక్టర్కి, నాకు టెన్ అవర్సే కావాలని. ఆ టెన్ అవర్స్ మాట్లాడింది డాక్టర్ దగ్గర చెప్పేసరికి ఇంటికి రాగానే నేను డాక్టర్కి చెప్పేశాను టెన్ అవర్స్, నేను టెన్ అవర్స్ ఆడతాను. కానీ టెన్ అవర్స్ కూడా ఆగలే ఆడు, కంటిన్యూగా ఆడుతున్నాడు మోర్ దెన్ టెన్ అవర్స్.
అంటే ఇప్పుడు చనిపోయాడు కదా, తను ఏం సూసైడ్ ఎలా చేసుకుంటారు ఏంది?
నిన్న మధ్యాహ్నం
అది మాకు తెలియదు సార్, యాక్చువల్లీ నేను లేను,
హ్మ్.
హైదరాబాద్ కట్ వెళ్ళాను. మా బిజినెస్ కింద గోడౌన్, మేడం కింద ఉంటుంది, ఆడు రూమ్లో ఉంటాడు, అక్కడనే హ్యాంగ్ చేసుకున్నాడు.
హాస్పిటల్లో హాస్పిటల్లోనే ఉన్నారు. హాస్పిటల్ నుంచి అటు తీసుకుపోతారు ఇక ఇంటికి
హైదరాబాద్.
ఎంత తల్లి కానీ తండ్రి కానీ ఎంత బాధపడుతున్నారో చూసారా. డాక్టర్ దగ్గర తీసుకెళ్తే కూడా తను పూర్తిగా పబ్జీ గేమ్కి ఎడిక్ట్ అయిపోయాడు ఆ పదమూడేళ్ల బాలుడు. బట్ ఆయన అన్ని గంటలు కాదు, ఒక మూడు గంటలు రెండు గంటలు ఆడు నాన్న అని కూడా చెప్పారు. కానీ ఆ పిల్లగాడు వినలేదు. అంటే ఆ గేమ్కి ఎంత అడిక్ట్ అయిపోయి ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. అంటే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లే పరిస్థితి వచ్చింది అనేసి అంటే టోటల్గా తను ఈ ప్రపంచాన్ని మర్చిపోయాడు. ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఆ తండ్రి బాధ, ఆ తల్లి బాధ వర్ణనాతీతం అని చెప్పుకోవచ్చు. కానీ పదమూడేళ్ల వయసులో మనకి ఏం తెలీదు. వాళ్ళు చెప్పిన అడుగుజాడల్లో చివరి వరకు కూడా తల్లిదండ్రుల మాటలు మనకి చేదోడు వాదోడుగానే ఉంటాయి. వాళ్ళ మాటల్ని మనం వినాలి, పెడచెవిన అస్సలు పెట్టకూడదు. క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు ఎప్పటికీ కూడా కరెక్ట్ కాదు. పేరెంట్స్కి మనం మిగిల్చేది దుఃఖాన్ని మాత్రమే. ఇది ఒకసారి మనం అందరం ఆలోచించాలి. మనకి కావాల్సినవి మాత్రమే, మనకి ఎంత కావాలో అంతే తీసుకోవాలి, అంతకు మించి తీసుకోకూడదు అని అనేది కూడా మళ్ళీ ఈ పదమూడేళ్ల బాలుడితో ఇంకొకసారి ఈ పబ్జీ గేమ్తో రుజువైందని చెప్పుకోవచ్చు. వాటికన్నిటికీ కూడా దూరంగా ఉండండి, పేరెంట్స్తో ఉండండి, పిల్లలతో ఆడుకోండి. ఇవే మనకి సంతోషాన్ని ఇస్తాయి.